ఆల్రెడీ మీ అమ్మకు కూడా సెండ్ చేశాను అనగానే ఏం వీడియో అని చెప్పనేసరికి పోనీలే మా అమ్మకైనా వీళ్ళ గురించి తెలుస్తుంది అని చెప్పనేసరికి ఇంక వెంటనే కళ్యాణ్ దగ్గర నుంచి ఏదో వీడియో వచ్చినట్టుందే అని చెప్పి గబగబా ధాన్యలక్ష్మి ఓపెన్ చేసి చూస్తుంది. ఓపెన్ చేసేసరికి నువ్వు అక్కడికి వచ్చి ఎండీ సీట్లో కూర్చో, ఇక్కడే ఉండు అంటూ మాట్లాడిన మాటలన్నీ కూడా పక్కన ఇందిరాదేవి ఇటు అపర్ణ ఉండగానే ఓపెన్ చేసి చూసేసరికి ఏంటి ధాన్యలక్ష్మి ఏంటా వీడియో అని చెప్పి అపర్ణ తీసుకుని చూసేసరికి అర్థమైందా, అది రుద్రాణి రాహుల్ కుట్ర. ఇక్కడ ఆల్రెడీ మామయ్య గారు చెప్పారు కదా రాహుల్ని మేనేజర్ పోస్ట్లోనే కూర్చో, ఎండి సీట్లో కూర్చోవద్దని. అందుకని ఎండి సీట్లో వచ్చి కళ్యాణ్ని కూర్చోమని చెప్తున్నాడు రాహుల్. అంటే ఎండి సీట్లో కూర్చుంటే ఎండి ఏ సంతకం చేసేసినా చెల్లుబాటు చేసేచ్చు కదా, అప్పుడు వీడు ఏ కుట్రలైనా చేసేచ్చని. అది ఎలాగా కళ్యాణ్కి తెలియదు కాబట్టి కళ్యాణ్ మీదకి నెట్టేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదని రాహుల్ ఇటు రుద్రాణి ఇద్దరు ప్లాన్ చేసి బాగా కుట్ర చేశారు కదా. ఇంకా తెలుస్తుంది రుద్రాణి వీళ్ళ కుట్ర గురించి వీళ్ళ బుద్ధుల గురించి అన్నీ నీకు తెలుస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మాత్రమే నువ్వు భూమిలో దిగుతున్నావు, పూర్తిగా ములిగాక చెయ్యి అందివ్వడానికి కూడా నీ చెయ్యి కూడా ఎవరికి కనిపించదు అని చెప్పనేసరికి ఏంటక్క ఏంటిదంతా అని చెప్పాను. కానీ ఇంకా నీకు అర్థం కావట్లేదా, కళ్యాణ్ని తీసుకెళ్ళి ఆఫీసులో కూర్చోబెడతారు, రాజునేమో ఆఫీస్కి దూరం చేసేస్తారు. కళ్యాణ్ కూర్చుంటే కళ్యాణ్కి పెద్దగా ఏమీ బిజినెస్ గురించి తెలియదు కదా, రాహుల్ ఏదో కుట్ర చేసి కళ్యాణ్ని అందులో ఇరికించేస్తాడు. కళ్యాణ్ని ఏం చేస్తారు, కళ్యాణ్కి శిక్ష పడుతుంది, వీడు చక్కగా తప్పించుకుంటాడు. తెలియందేముంది రాహుల్ తెలివితేటలు తెలియందేముంది, అన్నీ ఇలాంటి పనులే కదా తల్లి కొడుకులు ఇద్దరు అని చెప్పాను. కానీ నన్నెందుకు కలుపుతున్నావు వదినా అంటూ ఇంకా రుద్రాణి అనేసరికి నిన్ను కలపకపోతే ఎవరిని కలపాలి రుద్రాణి? ఏ నీ కొడుకు నీకేమీ చెప్పకుండానే చేస్తున్నాడా? నీ నిర్ణయం, నీ ఆలోచన, నీ ఐడియా లేకుండానే నీ కొడుకు చేస్తున్నాడా? రాత్రి నువ్వు నీ కొడుకు మందు కొడుతూ మరీ ఇద్దరూ కూడా మాట్లాడుకుని సలహాలు సూచనలు అన్నీ తీసుకున్నారు కదా. పొద్దుట మావయ్య గారేమో ఎండి సీట్లో కూర్చోవద్దు, మేనేజర్ పోస్ట్లో కూర్చోమనగానే రాహుల్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకని ఎలాగా రాస్తేరా వాడు పప్పులు ఉడకో కదా, అందుకని కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాడు. కళ్యాణ్ ఇంట్లోంచి వెళ్ళిన తర్వాత చాలా తెలివిగానే మారాడు రుద్రాణి. అందుకే నీ కొడుకు ఎంత పెద్ద బుట్ట పట్టుకెళ్ళినా ఆ బుట్టలో పడలేదు వాడు అని చెప్పనేసరికి ఇంకా కళ్యాణ్ ధాన్యలక్ష్మికి ఫోన్ చేస్తాడు. చూసావా మా వీడియో, అది వాళ్ళ బుద్ధి. నేను మేనేజర్ ఎండి సీట్లో కూర్చుంటేనంట వాళ్ళు మొత్తం చూసుకుంటారంట. అంటే నేను చేతకాన్న వాళ్ళ కూర్చుంటే వాళ్ళే అంతా నడిపించుకుని వాళ్ళు చేసిన తప్పులకి కుట్రలకి నన్ను బలి తీసుకోవడానికి అంతా ప్లాన్ వేశారు. నువ్వు అలాగే రుద్రాని అత్త మాటలు నమ్ముతా ఉండు, వాళ్ళు నిన్ను ముంచుతా ఉంటారు అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. రాహుల్ రానే వస్తాడు. రావడంతో నువ్వు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళావా అని చెప్పాను కానీ నేను వెళ్ళలేదత్తా అని చెప్పనేసరికి ఒక్కసారిగా కళ్యాణ్ దొరికిపోతాడు. ఎందుకంటే కళ్యాణ్ బయలుదేరిన తర్వాతే ఇంటి దగ్గర ఈ డిస్కషన్ అంతా జరిగేసరికి రుద్రాని కళ్యాణ్కి ఫోన్ చేయడానికి కానీ మెసేజ్ చేయడానికి కానీ లేకుండా స్వప్న అయితే ఫోన్ తీసేసుకుంటుంది. అంటే ఫోన్ కనిపించకుండా దాచిపెట్టేస్తుంది. రుద్రాని ఫోన్ గురించి వెతుకుతుంది కానీ ఎవరిని అడగలేక ఏం చేయాలో అర్థం కాక సర్లే ఏం చెప్తాడో చూద్దామని సైలెంట్గా ఉంటుంది. ఇక్కడ ఇంటి దగ్గర ఇంత డిస్కషన్ జరుగుతుందన్న విషయం తెలియని రాహుల్ అయితే వెళ్ళలేదనగానే గబగబా వచ్చి ఇంకా ధాన్యలక్ష్మి రాహుల్ చంప చెల్లుమనిపిస్తుంది. మరి వెళ్లకుండా ఈ వీడియో ఎక్కడదరా అని చెప్పి వీడియో చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాహుల్ అయితే. నేను కళ్యాణ్ దగ్గరికి వెళ్ళిన విషయం అప్పుడే వీడియో తీసి ఇక్కడికి పంపించేశారన్నమాట అని చెప్పి అనుకుంటూ ఉండగా, ఏంట్రా ఏంటి నీ తల్లి కూతురు కొడుకులు కుట్ర అంటే మా కళ్యాణ్ని ఇరికించడం కోసమనా? ఇన్ని రోజులు రుద్రాని ఏం చెప్పినా పిచ్చిగా నమ్మేస్తున్నాను కదా, పిచ్చిదాన్ని చేసి నా కొడుకును కూడా మోసం చేసి ఇందులో ఇరికించాలన్న ఉద్దేశంతోనే కదా మీరు ఇదంతా ప్లాన్ చేశారు అని చెప్పాను. కానీ నాకేం తెలీదు ధాన్యలక్ష్మి అని చెప్పాను. కానీ నీకు తెలియకుండా ఏది నీ కొడుకు చేయడన్న విషయం నాకు తెలుసు రుద్రాని, ఆ విషయం నీకు తెలియదేమో కానీ మాకు బాగా తెలుసు. నువ్వు ఎవరిని నమ్మించాలనుకుంటున్నావు, ఎవరిని నీ మాటలతో నీ చేష్టలతో బుట్టలో పడేయాలనుకుంటున్నావు ధాన్యలక్ష్మి తెలుసుకుంటుంది, తెలుసుకుంటే బాగుపడుతుంది, లేదంటే ఇంకా ఇంకా కూరిపోయిన తర్వాత ఏం చేయలేం కదా అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అపర్ణ అనేసరికి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అయితే రాహుల్తో పాటు రుద్రాని చంప కూడా చెల్లుమనిపిస్తుంది. నా కొడుకుని నీ మాటలు నమ్మి ఇంటి నుంచి దూరం చేశాను, నా కొడుకు ఏంటో నాకు ఇప్పుడు తెలిసొచ్చింది. అసలు నేను పిచ్చిదాన్ని కాకపోతే నా కొడుకుని ఇంటి నుంచి దూరం చేస్తానంటే నేనెలా ఒప్పుకున్నానో నాకు అర్థం కావట్లేదు. నా కొడుకే కదా నాకు కావాల్సింది, ఆ అప్పు గురించి ఆలోచిస్తున్నానే తప్ప నా కొడుకు గురించి ఆలోచించడానికి ఆస్కారం లేకుండా చేసేసావు కదా అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు ధాన్యం, వెళ్ళి నా కొడుకుని నేను తీసుకొచ్చేస్తాను, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని చెప్పి ఇంకా ప్రకాశం అక్కడికి వెళ్ళేసరికి వద్దు నాన్న, ఇలాంటి వాళ్ళు ఎన్నో కుట్రలు చేస్తారు, నేను నా కాళ్ళ మీద నిలబడేంత వరకు నేను ఇంటి గడప తొక్కను. రాహుల్ లాంటి వాళ్ళు, రుద్రాని అత్త వాళ్ళు ఎంతమంది వచ్చినా కానీ నేను చెల్లించి ఆఫీస్ వైపు వెళ్ళను, నేను నా పట్టుదలతో నా కాళ్ళ మీద నేను నిలబడతాను అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అంటాడు. సరేరా నువ్వు ఎప్పుడు వస్తావా అని 1000 కళ్ళతో నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి ఇంకా ప్రకాశం అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి ఇప్పుడు కళ్యాణ్ తన కుటుంబాన్ని పోషించుకోవడానికి తన కాళ్ళ మీద తను నిలబెట్టుకుని కళ్యాణ్ ఒక గొప్ప వ్యక్తిగా పేరు పేరు ప్రఖ్యాతలు రావడానికి మరి కళ్యాణ్ ఇప్పుడు ఏం స్టార్ట్ చేస్తాడు, ఏం బిజినెస్ చేస్తాడు, ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు, ఎవరు కళ్యాణ్కి సహాయం చేస్తారు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.